సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా పాలకావిడితో అభిషేకానికి తరలిన స్వాములు. ఘనంగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వేడుకలు. వనపర్తి పట్టణంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి సందర్భంగా ముత్తుకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో వాకిటి శ్రీధర్, నందిమల్ల అశోక్, కేవీఆర్, ఉంగ్లం తిరుమల్ గురుస్వాముల పర్యవేక్షణలో గణపతి ఆలయం నుండి అధ్యక్షులు మారం బాలకృష్ణ, నగేష్ జెండా ఊపి పాలకావిడితో బయలుదేరిన భక్తుల ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముత్తుకృష్ణ, వాకిటి శ్రీధర్ గురుస్వాములు మాట్లాడుతూ పన్నెండేండ్లుగా భక్తుల కోరికలు నెరవేరాలని కావిడితో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వహిస్తున్నామని అన్నారు. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించడం వల్ల కుజదోషం తొలగి ఉద్యోగాలు వచ్చి మనశ్శాంతి వంటి రుగ్మతలు తొలగుతాయని, అన్ని విధాలుగా శుభప్రదంగా ఉంటుందని అన్నారు.
నిరంజన్ స్వామి, కేవీఆర్ స్వామి, తిరుమల స్వామి మీరు ప్రదక్షిణను మెయింటైన్ చేయండి.
అయినటువంటి అయ్యప్ప స్వామి యొక్క సోదరుడు సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య షష్ఠి చాలా విశేషమైనటువంటి దినం. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠిలో స్వామివారికి హరోమర హరోమర అనుకుంటూ స్వామివారికి కావడి, పాల కావడి సమర్పించడం విశేషమైనటువంటి సందర్భం. అందరూ కూడా స్వామి బాలకృష్ణ స్వామి గారు మీరు కూడా రండి.
ఈరోజు వనపర్తి పట్టణంలో అయ్యప్ప దేవాలయ కార్యదర్శి మా గురువర్యులు ముత్తుకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో గత పన్నెండు సంవత్సరాలుగా శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా పాలకావడి మోసి స్వామికి మొక్కులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీ ముత్తుకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో అనేక మంది భక్తులు ఈ పాలకావడిని మోసి గతంలో వారి కోరికలను తీరినాయని సంతృప్తి చెందినటువంటి పరిస్థితులు చాలా విన్నాం. అందుకు అశేషంగా ఈరోజు భక్తులు ముత్తుకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో పాలకావడి మోసడానికి వచ్చేసినటువంటి భక్తులందరికీ గురుస్వామి శిష్య బృందం తరపున స్వాగతం పలుకుతూ మనం ఈ కావడిని న్యూగంజ్లోని గణేష్ గుడి నుంచి వనపర్తి అయ్యప్ప దేవాలయానికి పురవీధుల గుండా తీసుకువెళ్తాం. అక్కడ వెళ్ళిన తర్వాత స్వామివారికి పాలను సమర్పించిన తర్వాత అక్కడ అభిషేకం, అష్టోత్తరం, మహారతి ఉంటది. కాబట్టి అందరూ క్రమశిక్షణతోన ఇక్కడి నుంచే కాకుండా పట్టణంలో అందరు గురుస్వాములను ద్వారా పురవీధుల నుండి పాలకావళ్ళు వస్తాయి. కాబట్టి అందరం కలిసి మనము అయ్యప్ప గుడికి చేరుకుంటాం. చాలా క్రమశిక్షణతోటి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణం. ఈరోజు పన్నెండవ సంవత్సరం శ్రీ ముత్తుకృష్ణ గురుస్వామి ఆలయ కార్యదర్శి గారి ఆధ్వర్యంలో వనపర్తి న్యూగంజ్ గణేష్ గుడి నుంచి పాలకావడి మోసుకొని రావడం జరిగింది. ఈ ఆలయ అధ్యక్షులు నగేష్ గారు, కార్యదర్శి ముత్తుకృష్ణ స్వామి గారు.